హాయ్ అండి, welcome to our channel Srimalu Telugu vlogs. ఇవాళ ఎంతో క్రిస్పీగా టేస్టీగా సెనగపిండి చక్రాలు ఎలా చేయాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. చక్రాలు చేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ శనగపిండి, అర గ్లాసు బియ్యపిండి, అర స్పూన్ ఉప్పు, ఒక్క స్పూన్ కారం, అర స్పూన్ నలుచుకున్న వాము, ఒక గెరిటెడు వేడి నూనె వేసుకోవాలి. వేడి నూనె వేసుకున్నాం కదండి, అందుకని పిండిని ముందుగా గెరిటతో ఒక్కసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. తరువాత పిండిని చేత్తో ప్రెస్ చేసుకుంటూ పిండిలో నూనె, ఉప్పు, కారం కలిసేలాగా కలుపుకోవాలి. పిండి ముద్ద చేస్తే ఇలా ముద్ద నిలబడాలండి, అంతవరకు కలుపుకోవాలి. అలా నిలబడపోతే కొంచెం నూనె వేసుకొని మళ్ళీ పిండిని కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న పిండిలో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఒక గ్లాస్ శనగపిండికి నాకు ముప్పావు గ్లాస్ నీళ్లు సరిపోయాయండి. షాప్స్లో దొరికే శనగపిండి కంటే పచ్చిపప్పుతో శనగపిండి పట్టించుకుంటే చక్రాలు టేస్టీగా గుల్లగా బాగా వస్తాయండి. పిండి అంతా కలుపుకున్నాక ఒక్క స్పూన్ నూనె వేసుకొని పిండిని మరోసారి కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇంకా చక్రాల గిద్దలో మీడియం సైజ్ చక్రాలు చేసుకునే ప్లేట్ వేసి కలుపుకున్న పిండిని చేయి తడి చేసుకొని కొంచెంగా తీసుకొని చక్రాల గిద్దలో పెట్టుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత చక్రాలు వేసి నూనె పొంగు తగ్గే వరకు చక్రం కదపకుండా తరువాత రెండో వైపు తిప్పుకొని చక్రాలు వేపి తీసేసుకోవాలండి. చక్రం తీసిన వెంటనే మరో చక్రం వేయకుండా నూనె రెండు నిమిషాలు వేడైన తర్వాత వేస్తే చక్రాలు బాగా కాలి క్రిస్పీగా వేగుతాయి. ఇంకా అన్ని చక్రాలు ఇలా చేసేసుకుంటే క్రిస్పీ అండ్ టేస్టీ సెనగపిండి చక్రాలు రెడీ అండి. నూనె కాగేలోపు పిండి కలుపుకొని ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి ఈ చక్రాలు. బజార్లో కొనుక్కోవటం కంటే ఇలా కొంచెం కొంచెంగా ఇంట్లోనే చేసుకోవడానికి ఇష్టపడతాను నేనైతే. మరి మీరు కూడా ట్రై చేసి చక్రాలు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి friends. Thank you for watching. Please like, share and subscribe to my channel friends. Bye bye.